Hello hi friends, అందరికి నమస్కారం. రైతులకు శుభవార్త, రైతు భరోసాకు ముహూర్తం ఖరారు, సంక్రాంతి నుంచి అమలు. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే చెప్పబోయే పూర్తి సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. వీడియో నచ్చితే వీడియోకు లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. రైతులని నిరుపేదలకు ఆర్థిక సాయం, అన్నదాతలకు రైతు భరోసా పథకాల అమలుపై ప్రభుత్వం దృష్టి పెట్టింది. ఒక్క ఎకరా కూడా వ్యవసాయ భూమి లేకుండా కూలీ పనులు చేసుకుని జీవిస్తున్న అత్యంత నిరుపేదలకు ఆర్థిక సాయం చేసే పథకాన్ని ఈ నెలలోనే ప్రారంభించనున్నారు. తెలంగాణలో మొత్తం ఒక కోటి పదహారు లక్షల కుటుంబాలు ఉన్నాయని ఇటీవల నిర్వహించిన ఇంటింటి సర్వేలో తేలింది. దీంట్లో పట్టదారు పాస్ పుస్తకాలున్న రైతులు డెబ్బై లక్షలని రెవెన్యూ రికార్డులు ఉన్నాయి. మిగిలిన నలభై ఆరు లక్షల కుటుంబాలకు భూమి లేదు. వీరిలో నిరుపేదలను గుర్తించేందుకు జాతీయ ఉపాధి హామీ కూలీ గుర్తింపు కార్డును ప్రాతిపదికగా తీసుకోవాలని ప్రభుత్వం యోచిస్తుంది. భూమి లేని నిరుపేదలకు నగదు. తెలంగాణలో మొత్తం యాభై మూడు లక్షల మందికి ఉపాధి హామీ గుర్తింపు కార్డులున్న వారిలో ముప్పై రెండు లక్షల మంది మాత్రమే రోజు కూలీ పనులకు పోతున్నట్లు కార్డులు చలామణిలో ఉన్నాయి. ఈ కార్డుదారుల్లో భూమి లేని వారు దాదాపు పదిహేడు లక్షల నుంచి పదహారు లక్షల వరకు ఉండవచ్చని ప్రభుత్వం ప్రాథమిక అంచనాకు వచ్చింది. వీరికి ఆరు వేల చొప్పున ఇవ్వడానికి దాదాపు వెయ్యి కోట్ల వరకు అవసరం ఉంటుందని ఆర్థిక శాఖ అంచనా వేస్తుంది. అయితే ప్రభుత్వం ఏ ప్రాతిపదికన లబ్ధిదారులకు ఆర్థిక సాయం అందజేస్తున్నది కసరత్తు పూర్తయితే కానీ తెలియదు. ఈ పథకంతో ఒక్కో నిరుపేద కూలీ కుటుంబానికి సంవత్సరానికి రెండు విడతలుగా పన్నెండు వేలు వస్తాయని, అందులో తొలి విడతగా ఆరు వేలను ఈ నెల ఇరవై ఎనిమిదిన విడుదల చేస్తామని డిప్యూటీ సీఎం భట్టి ప్రకటించారు. రైతు భరోసా పథకానికి నిధుల సమీకరణ. దీంతో పాటు రైతు భరోసా పథకానికి నిధుల సమీకరణపై ఆర్థిక శాఖ దృష్టి పెట్టనుంది. వచ్చే నెల పద్నాలుగున సంక్రాంతి పండుగ నుంచి రైతు భరోసా పథకం కింద రైతుల ఖాతాలో డబ్బులు వేస్తామని సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు ఇప్పటికే చాలాసార్లు తెలిపారు. దీనికి అర్హులైన రైతులను గుర్తించడానికి త్వరలోనే కొత్త మార్గదర్శకాలను విడుదల చేయనున్నట్లు తెలుస్తుంది. దాంతోపాటు అనర్హులను తొలగించడానికి మంత్రివర్గ ఉపసంఘం ఇప్పటికే పలు వర్గాలతో చర్చలు జరిపింది. గత ప్రభుత్వం రైతు బంధు పథకం కింద పంట సాగు చేయని భూముల యజమానులకు ఇరవై ఒక్క వేల కోట్లకు పైగా ఇచ్చారని, కానీ ఇప్పుడు రైతు భరోసా పథకాన్ని వాస్తవంగా సాగు చేసే నిజమైన రైతులందరికీ ఇవ్వాలని ప్రభుత్వం ఆలోచిస్తుంది. కొండలు, గుట్టలు, రహదారులకు కూడా పట్టదారు పాస్ పుస్తకాలు ఉండడంతో వాటిని గుర్తించేందుకు కసరత్తు చేస్తుంది. Subscribe for more videos. Thanks for watching friends.